విజయ్ బ్రో, జస్ట్ ఇప్పుడే చూశాను బ్రో గోదావరిసాక్షిగా. ఏంటి బ్రో అసలు తీయడం ఏంటి? నేను ఎంత అనుకున్నాను తెలుసా అసలు అది యాక్టింగ్ అని అవడని అంటాడు అసలు. సూపర్ బ్రో, యాక్టింగ్ అంటే చాలా తక్కువ, జీవించేస్తా బ్రదర్ నిజంగానే. నాకైతే స్టార్టింగ్ నీకు సైకిల్ మీద ఎంట్రీ సీన్ ఉంది కదా, చూస్తే కిరణ్ అబ్బవరం ఉన్నాడు కదా, తనది రాజావారు రాణివారు అని సినిమా, అందులో తన్నే అనిపించింది ఒకసారి. చాలా కానీ మంచి యాక్ట్ చేస్తారు తెలుసా నిజంగా. యాక్ట్ చేసానన్న మాట కూడా చాలా తక్కువ. నేను అది చూసిన ట్వంటీ ఫోర్ మినిట్స్ కూడా నేను కూడా మీతో పాటు తిరుగుతున్నానేమో అన్న ఫీలింగ్ వచ్చింది. అదే కాకుండా మా శేఖర్కి నిజంగా తన లుక్కు తగ్గట్టే మంచి రఫ్ అండ్ క్యారెక్టర్ ఇచ్చారు. నేనైతే తను విలన్ అయిపోతాడేమో అనుకున్నాను, కానీ ఇక్కడ మనుషులు కాదు విలను, సిచ్యువేషన్స్ విలన్ అని చెప్పేసి మీరు ట్యాకిల్ చేసిన పద్ధతి ఉంది, చాలా బాగుంది. హీరోయిన్ కూడా ఏంట్రా డైలాగ్స్ ఇవ్వట్లేదు అనుకున్నాను. క్లైమాక్స్లో ఉన్న ఒక్క రెండు నిమిషాలు అయితే ఆ అమ్మాయి యాక్టింగ్ టాప్ తెలుసా. ఏమో ఎవ్వరి పరిస్థితి ఏమో కానీ నువ్వు మాత్రం మా శేఖరన్న మాత్రం తగ్గేదిలే అన్నట్టు చేశారన్న, చాలా బాగుంది. It's my personal opinion. ప్రతి ఒక్క సీన్లో కూడా రియాలిటీ ఉందన్న, దేనిలో కాంప్రమైజ్ అవ్వలే. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లొకేషన్స్ కూడా అది మన గోదావరి గట్టు మీద అంటే అది నిజంగా లొకేషన్ నాకు అంత ఐడియా లేదు, కానీ బ్యాక్గ్రౌండ్ మాత్రం మీరు ఆ గోదావరి గట్టు మీద వెయిట్ చేస్తే లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఓ ఓవరాల్ కూడా చెప్పాలంటే చింపేశారన్న అందరూ కూడా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఏదో మ్యూజిక్ కొడుతున్నారంటే ఏదో చేస్తున్నారన్న ఫీలింగ్లే ఇన్వాల్వ్ అయిపోయింది. ఇంకేమున్నదంటే అందులో మీకు చెప్పుకోవడానికి ఇంకా మా ఆర్కే గారు అయితే ఉన్న జస్ట్ గెస్ట్ అపీరెన్స్, కానీ ఆయన బేసిక్గా ఎందులో ఉన్నా సరే ఇంకా తగ్గేది లేదు అంటాడు కదా ఆయన. అలాగే ఆయన ఉన్న రెండు నిమిషాలు కూడా చాలా బాగా చేశాడు ఆయన. ఇంకా అంటే ఆయన మనం మార్కులు ఇచ్చేంత స్టేజ్ కూడా మనది కాదు. సూపర్ సార్ ప్రతి ఒక్కరు కూడా. మెయిన్ అందరూ ఇద్దరు కుర్రలు ఫ్రెండ్స్ చేశారు కదా, వాళ్ళ డైలాగ్ డెలివరీ, బాడీ మోటివేషను చాలా పర్ఫెక్ట్గా వచ్చిందన్న. నాకు వాళ్ళు కూడా ఎక్కడ నచ్చిందంటే ఆ గోదావరి మన లోకల్ దగ్గర ఎదురు చూసిన సీన్ సూపర్ అన్న. Best of luck bro, చాలా మంచి మూవీ చేశారు, సిరీస్ చేశారు.